జ్ఞానసేతు ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను మన ఛానల్కు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
ఓం గం గణపతయే.
గురుగారు, గణపతి నవరాత్రులు ఆచరించేవారు ఎటువంటి నియమాలు పాటించాలంటారు?
మనం ఏ రోజైనా సరే ఏ భగవంతుడి పూజ అయినా చేస్తున్నాము అంటే ప్రతినిత్య దీపారాధన కాకుండా విశేషమైనటువంటి పండగల రోజు ఏదైనా దేవతల యొక్క ఆరాధన చేయవలసిన రోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఆడవాళ్ళ కాళ్ళకు పసుపు రాసుకోవాలి. ఆ మగవాళ్ళు తెల్లటి పంచనే ధరించాలి, తెల్లటి పై పంచనే ధరించాలి. ఆడవాళ్ళు చక్కటి పట్టు చీరను ధరించాలి. మీకు ఉన్నటువంటి బంగారు ఆభరణాలను ధరించాలి. నుదుటను కూడా మీరు కుంకుమను ధరించి ఉండాలి. మగవాళ్ళు చక్కగా విభూతి కుంకుమను కూడా ధరించి ఉండాలి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా మగవాళ్ళకైనా ఇప్పుడు నేను చెప్పినటువంటి నియమాలు వర్తిస్తాయి. అలాగే భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. ఒక పూట మాత్రమే భోజనం చేయాలి, ఒక పూట ఆహారం తీసుకోవాలి. ఆ అల్పాహారం మీరు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, మనం చేసుకున్న వాటిల్లో ఉండ్రాళ్ళని, మోదకాలని, గారెలని ఇవన్నీ ఉంటాయి కదా, ఇవే రాత్రిపూట తినండి. మధ్యాహ్నం కూడా శుభ్రంగా సుష్టిగా స్వామివారి ప్రసాదంగా భోజనం చేయండి. అలాగే రాత్రిపూట అవకాశం ఉన్నంత మటుకు అన్నప్రసాదం అనే అన్నం అనేటటువంటిది లేకుండా ఉండేటట్టుగా పదార్థాలను స్వీకరించండి. అలాగే మీరు ఆ రోజు పడక, మీరు మంచం మీద నిద్రించరాదమ్మా, నేల పడక నిద్రించాలి. చాప కానీ దుప్పటి కానీ ఏర్పరచుకుని కింద పడుకోవాలి. అలాగే మీ యొక్క వయస్సుని, మీ యొక్క శరీర ధర్మాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని చేయండి. గురువుగారు చెప్పారు కదా అని కష్టమైనా కూడా మీరు నేల మీద పడుకోకండి అమ్మా. మీ యొక్క వయస్సును కూడా దృష్టిలో పెట్టుకోండి. ఆ ప్రకారంగా ఈ యొక్క దీక్షా నియమాలు మీరు పాటించినట్లయితేనే ఈ యొక్క నవరాత్రులు అంటే 9 రోజులు పూజ చేసేవాళ్ళు 9 రోజులు పాటించండి, 7 రోజులు పూజ చేసేవాళ్ళు 7 రోజులు పాటించండి, 5 రోజులు పూజ చేసేవాళ్ళు 5 రోజులు పాటించండి, 3 లేదా 1 చేసేవాళ్ళు కూడా ఈ యొక్క నియమాన్ని మీరు ఎన్ని రోజులైతే వినాయకుడు ఇంట్లో పెట్టి పూజ చేస్తున్నారో అన్ని రోజులు ఈ నియమాలు వర్తిస్తాయి. అలాగే మరొక విషయం ఏమిటంటే కొంతమందికి సందేహం వస్తుంది, ఏమండి మా పిల్లల చేతన్నా సరే దీపారాధన చేయించవచ్చు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన స్నానం చేయించి అంటే, సాయంత్రం పిల్లల అమ్మ వినాయకుడి పని యొక్క గొప్పతనం ఏమిటంటే పిల్లలు అతి ముఖ్యంగా పిల్లల్ని ముందుకు తోస్తుంది. మనం ఏంటంటే పిల్లలు బాగా జరుపుకోవాలని, పిల్లలు ఉత్సాహంగా జరుపుకునే పండుగలో మొట్టమొదటి vinayaka chavithi అనుగ్రహం,
వాళ్ళకి వినాయకుడి అనుగ్రహం రావాలని ఇలా పిల్లల్ని మనం ముందుకు కూర్చోబెడుతూ ఉంటాం.
అంతే అవును. అలాగే వినాయకుడు కూడా ఏంటంటే ముద్దు ముద్దుగాను ఒక తొండంతోనో చక్కగా చెవులతోనూ ఉంటాడు కాబట్టి పిల్లలు కూడా చాలా ముద్దు ముద్దుగా అనిపిస్తాడు. అంటే వినాయకుడు కూడా మనం ఏంటంటే వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరు. అంటే జగత్తు మొత్తానికి సమస్త భూతాలకు సైతం సకల జీవరాశులకు సైతం పార్వతీ పరమేశ్వరులే తల్లిదండ్రులు. అంటే వినాయకుడు ఏమవుతాడు, మనకి అన్నయ్య అవుతాడు. కాబట్టి పిల్లలకి భావన వాళ్ళకి తెలియకుండానే నా వినాయకుడు, నా వినాయకుడు, నా వినాయకుడు అని ఆర్డర్ చేస్తూ ఉంటారు సహజంగా. కాబట్టి ఏమిటంటే ఈ వినాయకుడికి సంబంధించిన నవరాత్రుల్లో పిల్లల చేతైనా సరే వాళ్ళకి నేర్పించండి, మన హైందవ ధర్మాన్ని నేర్పించండి, సనాతన యొక్క ధర్మం విశిష్టతను నేర్పించండి. అది ఈ వినాయక చవితి నుంచే ప్రారంభించండి. ఎప్పుడో వినాయక చవితి కాదు, ఈ వినాయక చవితి నుంచే ప్రారంభించండి. అలాగా దీపారాధన చేయడం నేర్పించండి, కాస్త బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం చూపించండి, రెండు అగరవత్తులు చూపించడం చూపించండి. అలాగే పిల్లలు చక్కగా చిన్న చిన్న ఉండ్రాలు చుడతారని వాళ్ళు చిన్న చిన్న చేతికి తగ్గట్టుగా చిన్న చిన్న ఉండ్రాలు చుడతారు. అది వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి అవి కూడా మీరు పిల్లల చేత నైవేద్యం పెట్టించండి. మన పూజా విధానం అనేటువంటిది ఈ వినాయక చవితి పండగ నుంచే శుభ్రంగా క్లుప్తంగా నేర్పండి. అమ్మో దేవుడా అని కాకుండా అబ్బా నా దేవుడు అనేటువంటి విషయంగా, అమ్మ నా దేవుడు నా కోసం ఉన్నాడు, నా వినాయకుడు అనేటువంటి విషయంగా మీరు పిల్లలకి నేర్పండి. భగవంతుడి దగ్గరికి పిల్లల్ని అలవాటు చేయండి. వాళ్ళ భవిష్యత్తు మీకు తెలియనటువంటి స్థాయిలో, మీరు అనుకున్న దానికంటే 10 రెట్లు ఎక్కువ స్థాయిలో, ఎక్కువ స్థానంలో, పెద్ద స్థానంలో భగవంతుడు ఖచ్చితంగా, వినాయకుడు ఖచ్చితంగా మీ పిల్లల్ని ఉంచుతారనేటువంటి మాట గుర్తుపెట్టుకుని మీరు పిల్లల చేత ఈ పూజని ఆచరింపజేయండి. కాబట్టి పిల్లల్ని స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నానం చేయించి, తలస్నానం అక్కర్లేదమ్మా, మామూలు స్నానం సరిపోతుంది. మామూలు స్నానం చేసి పిల్లల చేత దీపారాధన చేయించవచ్చు. ఏమంటే పిల్లల్ని నిక్కర్లు వేసుకుంటారండి, షర్టు వేసుకుంటారు, ఏం అక్కర్లే, వినాయకుడు చూసుకుంటాడు. నియమాలు అనేటటువంటి ప్రధానంగా గృహస్థాశ్రమం అంటే వివాహం అయినటువంటి వాళ్ళకి ప్రధానంగా ఈ నియమాలు వర్తిస్తాయి. ఇంకా పిల్లవాడు చిన్నవాడు కాబట్టి వాడు నిదానంగా నేర్చుకుంటాడు కాబట్టి వాడికి నేర్పండి, దగ్గరుండి వాడి చేత అన్నీ చేయించండి, పిల్లలు చక్కగా చేసుకుంటారు. ఇక వచ్చే సంవత్సరం వినాయక చవితి అంటే మీకన్నా వచ్చే సంవత్సరం వినాయక చవితి పండగ వస్తున్నది అంటే మీకన్నా ఎక్కువ హడావుడి చేస్తారు, మీకన్నా చాలా తొందరపడతారు. తొందరగా బయటికి వెళ్ళి సామాగ్రి కొనుక్కొచ్చుకోవాలి, వినాయకుడిని చేసుకోవాలి, మట్టి వినాయకుడిని తెచ్చుకోవాలి అనేటువంటి ఆరాటం ఎక్కువ ఎక్కువ పడతారు. అది మీ చేతిలోనే ఉందమ్మా. కాబట్టి భక్తి శ్రద్ధలతో వినాయక చవితి నవరాత్రులు పిల్లల చేత కూడా మీరు నోవించి గణపతి యొక్క అనుగ్రహానికి వాళ్ళు పాత్రలు అయ్యేటట్టుగా చూడండి.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
ఓం గం గణపతయే నమః.